రెండు రాష్ట్రాల్లోనూ వైఎస్ షర్మిల పేరు మారుమోగుతోంది. ఈ సందర్భంగా వైఎస్ షర్మిల ప్రస్థానం గురించి తెలుసుకుందాం. షర్మిల వ్యక్తిగత జీవితానికి వస్తే పంతొమ్మిది వందల డెబ్బై మూడు డిసెంబర్ పదిహేడున కడప జిల్లా పులివెందుల్లో గ్రామంలో జన్మించారు. షర్మిల పూర్తి పేరు వైఎస్ షర్మిలారెడ్డి. ఈమె తల్లిదండ్రులు దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ విజయమ్మ. ఆమె సోదరుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. షర్మిల యువజన కాంగ్రెస్ రైతు సంక్షేమ పార్టీ కన్వీనర్ గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈమె తల్లి వైఎస్ విజయమ్మ గారు వైకాపా పార్టీ గౌరవ అధ్యక్షురాలు. షర్మిల భర్త పేరు అనిల్ కుమార్. ఈయనని బ్రదర్ అనిల్ అని పిలుస్తారు. వీరికి ఇద్దరు పిల్లలు, అబ్బాయి రాజా, అమ్మాయి అంజలి. షర్మిలకు అనిల్ తో రెండో వివాహం జరిగింది. మొదటి వివాహం మేనమామ ప్రతాప్ రెడ్డితో జరిగింది. కానీ ఆయన చనిపోవడంతో అనిల్ ను రెండో వివాహం చేసుకుంది. షర్మిల రాజకీయ జీవితానికి వస్తే తన అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తన తల్లి విజయమ్మతో కలిసి జూన్ పన్నెండు రెండు వేల పన్నెండు ఉప ఎన్నికల్లో పార్టీ తరపున నిలబడి అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం నిర్వహిస్తూ తొలిసారిగా రాజకీయాల్లోకి వచ్చారు. జూన్ నెలలో జగన్ ని అరెస్ట్ చేయడం వలన ఉప ఎన్నికలలో జగన్ పార్టీ తరపున ఆ పార్టీ అభ్యర్థి కొండా సురేఖ తరపున ప్రచారంలో పాల్గొనడం వలన ఆవిడ ప్రత్యక్ష రాజకీయం మొదలైంది. అంతకు ముందు ఆమెకు అనేక క్రిస్టియన్ మత ప్రచారం సభలలో పాల్గొని ప్రసంగించిన అనుభవం ఉంది. ఉప ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షురాలు జగన్మోహన్ రెడ్డిని అక్రమాస్తులు కలిగి ఉన్నారు అని చెప్పి ఉప ఎన్నికలకు ముందే సిబిఐ అధికారులు ఆయన్ను అరెస్ట్ చేశారు. ఈ సమయంలో పార్టీని బలోపేతం చేయడానికి, పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి రెండు వేల పన్నెండు అక్టోబర్లో పాదయాత్రను ప్రారంభించారు. ఈ పాదయాత్రలో పదహారు జిల్లాల మీదుగా సాగింది. దాదాపు మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. తన పాదయాత్రను తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి ఇడుపులపాయ నుండి ప్రారంభించింది. పాదయాత్రలో షర్మిలకు డిసెంబర్ పదిహేడున గాయం అవ్వడం వలన తాత్కాలికంగా పాదయాత్రను నిలిపివేసింది. అపోలో డాక్టర్స్ ఆమె కాలికి ఆపరేషన్ చేసి ఆరు వారాల పాటు విశ్రాంతి తీసుకోవాల్సిందిగా సలహా ఇచ్చారు. తర్వాత ఫిబ్రవరి ఆరు రెండు వేల పదమూడు నుంచి మళ్లీ పాదయాత్ర ప్రారంభించారు. ఈ పాదయాత్ర ఇచ్చాపురం వరకు కొనసాగి ఆగస్టు నాలుగవ తేదీన ముగిసింది. తొమ్మిది నెలలకు పైగా కొనసాగిన ఈ పాదయాత్ర పద్నాలుగు జిల్లాలు, నూట పదహారు నియోజకవర్గాల మీదుగా జరిగింది. ఇందులో తొమ్మిది కార్పొరేషన్లు, నలభై ఐదు మున్సిపాలిటీలు, నూట తొంభై ఐదు మండలాలు, రెండు వేల రెండు వందల యాభై గ్రామాలు తాకుతూ సాగింది. మొత్తం యాత్రలో నూట తొంభై గ్రామాలలో రచ్చబండను నిర్వహించడం జరిగింది. నూట యాభై రెండు స్థానాలలో భారీగా జరిగిన జనసభలో ప్రసంగించడం జరిగింది. ఈ పాదయాత్రలో దాదాపు కోటి మందికి పైగా జనాలను షర్మిల ప్రత్యక్షంగా కలిశారు. షర్మిల పాదయాత్ర జరిపిన జిల్లాల విషయానికి వస్తే వైఎస్ఆర్ కడప, అనంతపురం, కర్నూలు, మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ, గుంటూరు, కృష్ణా, ఖమ్మం, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలు ఉన్నాయి. మొత్తం పాదయాత్ర జరిపిన దూరం మూడు వేల నూట పన్నెండు కిలోమీటర్లు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఇంత దూరం పాదయాత్ర జరిపిన మొట్టమొదటి మహిళ షర్మిల కావడం విశేషం. గతంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు చేవెళ్లలో పాదయాత్ర చేపట్టి ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై మూడు కిలోమీటర్లు ఇచ్చాపురం వరకు నడిచారు. అక్కడ నిర్మించిన స్తూపానికి ఎదురుగానే షర్మిల విజయయాత్రకు చిహ్నంగా మరో స్తూపాన్ని నిర్మించారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యి ఆ పార్టీ తరపున ప్రచారం చేశారు. అయినా కూడా ఆ పార్టీ ఎన్నికలలో గెలవలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మళ్లీ వైసీపీ పార్టీ తరపున ప్రచారం చేశారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు షర్మిల బాయ్ బాయ్ బాబు అనే పేరుతో బస్సు యాత్ర చేశారు. ప్రజా తీర్పు బాయ్ బాయ్ బాబు అనే పేరుతో ఈ ప్రచారం పదిహేను వందల యాభై కిలోమీటర్లు సాగింది. జగన్ వదిలిన బాణం షర్మిల అని రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఈమె అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ముఖ్యమంత్రి అవడం వెనుక షర్మిల కష్టం కూడా చాలా ఉంది. ఆ ఎన్నికల తర్వాత వైఎస్ షర్మిల అక్కడ కనిపించలేదు. దాదాపు రెండు సంవత్సరాల తర్వాత మళ్లీ తెర మీదకు వచ్చారు. ఈసారి తెలంగాణలో పెద్ద బాంబు పేల్చారు. నేను తెలంగాణలో పార్టీ పెడుతున్నాను అని ప్రకటించారు. ఆ కొత్త పార్టీ పేరు వైఎస్ఆర్ టీపీ అని ప్రచారం కూడా సాగుతుంది. తొందరలోని అన్ని విషయాలు తెలియజేస్తాము అని ప్రకటించారు. ఈ ప్రకటనతో జగన్ కి షర్మిలకు భేదాభిప్రాయాలు వచ్చాయనే వార్తలు సృష్టించారు. కానీ వాటిలో నిజం లేదని, రాజన్న రాజ్యం తెలంగాణలో లేదని, అందుకే పార్టీ పెడుతున్నామని వైఎస్ షర్మిల ప్రకటించారు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి పోటీ చేసి గెలిచి తెలంగాణలో రాజన్న రాజ్యం స్థాపించాలని ఆవిడ భావిస్తున్నారు. ఈ సమయంలోనే ఎన్నో సందేహాలు మొదలయ్యాయి. వైఎస్ షర్మిల పార్టీని సమర్థవంతంగా నడపగలరా? జగన్ కి ఉన్నంత ఓపిక ఆమెకు ఉందా? పార్టీని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తుందా లేదా అనే సందేహాలు ఎన్నో ఉన్నాయి. అన్నింటికీ కాలమే సమాధానం చెప్తుంది. ఆమె ఆశయం కళ నెరవేరాలని కోరుకుందాం.